Praise the Lord, hallelujah. ఈ దినమునకు దేవుని పరిశుద్ధ వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. రైట్, ఈ వాక్యమునకు దేవుడు వివరణ దయచేయనుగాక. నువ్వేదైతే అడుగుతున్నావో ఆ అడిగినది దేవుడు ఇవ్వటము కాదు, నువ్వు అడిగిన వాటికంటే ఎక్కువగా ఇవ్వబోతున్నాడు ఈ సమయమున. నమ్మిన వారు ఆమేన్ చెప్తారా? ఆమేన్. నువ్వు ఊహిస్తున్నావు ఇది జరుగుతుందా అని చెప్పి, కానీ దేవుడు అంటున్నాడు నువ్వు ఊహించకుండా నేను చేయగలను అని చెప్పి ఆయన నీతో మాట్లాడుతున్నాడు ఈ సమయమున. కాబట్టి నువ్వు ఏది అడగనవసరం లేదు, ఏది ఊహించనవసరం లేదు. ఒకవేళ అడిగినా కానీ ఊహించినా కానీ వాటికంటే ఎక్కువగా దేవుడు నీకు ఇవ్వగలడు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చును గాక. God bless you.